అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి అర్హులందరికీ పింఛన్ అందించాలనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ అయితే ముందుకు వచ్చిందండి. అక్టోబర్లో కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నారని అయితే చెప్పడం జరిగింది కదా. అయితే అప్లికేషన్లు ఎలా తీసుకుంటారో, అవి సర్వే ఎలా చేస్తారనేది కూడా మనకైతే విధి విధానాలు కూడా రూపొందించడం జరుగుతుందండి. దానికి సంబంధించి మనకి ఈనాడు పేపర్లో అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. అర్హులందరికీ పింఛన్ అందాల్సిందే అని చెప్పి కొత్త వాటి మంజూరులో పక్కాగా విధి విధానాలు, అక్టోబర్లో గ్రామ సభల ద్వారా గుర్తింపు, అనర్హుల ఏరివేతకు మార్గదర్శకాలు అని చెప్పేసి అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. ఇందులో చాలా క్లియర్ గా అయితే చెప్పారు, పెన్షన్లు ఎలా ఇస్తారు, అలాగే ఎలా తొలగిస్తారు అనేది కూడా విధి విధానాలు రూపొందిస్తున్నారని చెప్పేసి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీ తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ చాలా విలువైన సమాచారం ఇది. ఎందుకంటే పెద్దవాళ్ళకి ఇవి ఇవి చెప్పినా అర్థం కాదు. సో వాళ్ళ మనవలు మనవళ్ళు మనవరాలు చూస్తే వాటిని వాళ్ళ తాతల గారికి కానీ తాతలకు కానీ వాళ్ళ మదర్స్ కి కానీ పెన్షన్ అప్లై చేయడానికి అయితే పనికొస్తుంది. కొత్త పింఛన్ల మంజూరుతో పాటు అనర్హుల ఏరివేతకు అధికార యంత్రాంగం కసరత్తు ప్రారంభించింది. గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగులు, చేనేతలు, ఒంటరి మహిళలు ఇలా అన్ని విభాగాల్లోనూ వై వైకాపా నేతలు సిఫార్సు చేస్తే చాలు అనర్హులకు కూడా పింఛన్లు మంజూరు చేశారు. మరోవైపు వేల మంది వృద్ధులు, వితల వితంతువులు, వికలాంగులు, దివ్యాంగులు అర్హత ఉన్న వివిధ సాకులతో పక్కన పెట్టారు. గత ఐదేళ్లలో దాదాపు ఎనిమిది లక్షల మంది పింఛన్లు తొలగించారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అర్హత ఉన్న ఏ ఒక్కరికి పింఛను దూరం కాకూడదనే లక్ష్యంపై దృష్టి దృష్టి సారించింది. విధి విధానాల రూపకల్పనకు ఐదుగురు మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు గారు ఇప్పటికే ఆదేశించారు. వివిధ మార్గాల్లో డేటా సేకరించాలని, పింఛన్ల తనిఖీకి ప్రత్యేక యాప్ రూపొందించనున్నారు. ఆదాయ పన్ను, రవాణా శాఖ, కేంద్ర సర్వీసులకు సంబంధించి శాఖల నుంచి అవసరమైన డేటా తెప్పించుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని డేటా కూడా తీసుకుంటున్నారు. ఆరు అంచెల తనిఖీ నిబంధనల ఆధారంగా ప్రస్తుత లబ్ధిదారుల్లో రాష్ట్ర స్థాయిలోనే అర్హులు, అనర్హులను గుర్తించనున్నారు. వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హుల గుర్తింపున గుర్తింపునకు ప్రత్యేక విధానాన్ని అవలంబించనున్నారు. చెప్పాను కదండి, వితంతువులు, ఒంటరి మహిళలకు అనర్హుల గుర్తింపునకైతే ప్రత్యేక విధానాన్ని అయితే అవలంబించనున్నారంటండి. ఇది క్లియర్ గా వినండి. ఆ జాబితాను మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తుంది. అయితే గత ప్రభుత్వం ఆరు అంచెల నిబంధనల కారణంగా అర్హత ఉన్న కొందరికి పింఛన్లు ఇవ్వడం లేదు. దీనిపై మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. అర్హుల ఎంపికకు కొత్త విధి విధానాలు రూపొందిస్తారా లేదా అనేది స్పష్టత లేదని అధికారులు చెప్తున్నారు. సచి సచివాలయాల్లో జాబితాల ప్రదర్శన. అధికారులు గుర్తించిన అర్హుల, అనర్హుల జాబితాను గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రదర్శించనున్నారు. ఆ జాబితాలో తేడాలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే అవకాశాన్ని కల్పిస్తారు. అనర్హులకు నోటీసులు పంపించి లిఖిత పూర్వకంగా సమాధానాన్ని తీసుకుంటారు. తర్వాత గ్రామ సభలను నిర్వహించి అభ్యంతరాలను స్వీకరించి అధికారులెవరకు పింఛన్కు దూరం అర్హులెవరు పింఛన్కు దూరం కాకూడదన్న ఉద్దేశంతో రెండు మూడు రకాలుగా అభ్యంతరాలు స్వీకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. అన్నిటినీ మళ్ళీ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో తనిఖీ చేయించనుంది. కొత్త వాటి మంజూరుకు అక్టోబర్లో దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉంది. క్షేత్రస్థాయి పరిశీలన తరువాత వాటిని ధృవీకరించేలా దరఖాస్తుదారుల నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకుంటారు. అర్హుల దరఖాస్తులను అధికారులు ఆమోదించకపోయినా గ్రామ సభల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఇదండి, ఇదైతే పేపర్లో ఇచ్చిన న్యూస్. అలాగే దీంట్లో మీరు క్లియర్ గా చూస్తే మహిళల్లో వితంతువులకు, ఒంటరి మహిళలకు సంబంధించిన పెన్షన్ల తనిఖీ అనే దానిలో కొత్త విధానాన్ని అయితే తీసుకొస్తున్నారండి. అది ఏంటి అనేది మనకి ఈ నెల ముప్పై కల్లా క్లియరెన్స్ అయితే వచ్చేస్తుంది. నేనైతే మీకు తెలియజేస్తాను. అయితే ఆరు అంచెల తనిఖీ అని చెప్పారు కదండి. ఆరు అంచెల తనిఖీ అనేది ముఖ్యంగా ఏంటంటే మనకి వెయ్యి చదరపు అడుగుల ఇంటి స్థలం, ఇంకొకటి కరెంట్ బిల్లు, ఇంకొకటి వచ్చేసి ఫోర్ వీలరు, ఇవి ఇవి ఉన్నాయండి, ఇన్కమ్ ట్యాక్స్, ఈ నాలుగు కూడా చూస్తారు ముఖ్యంగా. తర్వాత దానికి సంబంధించిన ధృవీకరణ పత్రము, మీ ఆధార్ ఎక్కడైనా సరే మార్చుకున్నారా లేదా, మొత్తం ఐదు వచ్చినాయి కదండి. ఐదోది మీరు దానికి సంబంధించిన ఏజ్ ప్రూఫ్ కరెక్ట్ గా పెట్టారా లేదా. అవి ఆరు అంచెలు అంటే ఇలా చూస్తారండి. మీకు ఫోర్ వీలర్ ఉందా, మీకు వెయ్యి చదరపు అడుగుల ఇంటి స్థలం ఉందా, మీ కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటి వస్తుందా, ఇవన్నీ కూడా చూడడం అయితే జరుగుతుందండి. మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, మీకు రేషన్ కార్డు ఉందా, ఈ కన్ఫామ్ గా ఇవైతే చూస్తారు, గుర్తుపెట్టుకోండి. ఆరు అంచెలు అంటే వెయ్యి చదరపు అడుగుల ఇంటి స్థలం, కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటి వస్తుందా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఫోర్ వీలర్ ఉందా, మీకు రేషన్ కార్డు ఉందా లేదా, మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు ఎవరైనా ఉన్నారా లేదా, ఈ విధానాలన్నీ కూడా ప్రస్తుత గవర్నమెంట్ పాత వాటిని బట్టే మీకు ఇప్పుడు కూడా ఒకసారి తనిఖీ అయితే చేయనున్నారు. ప్రస్తుతానికి ఉన్న.